వాళ్ళ ఆ క్రౌడ్ ఎలా కంట్రోల్ చేసుకొచ్చారు మీరు అంటే ర్యాపో రావడం మంచిదే పోలీస్ స్టేషన్ పబ్లిక్ కానీ దానిలో కొంత మిస్సేజ్ కూడా అయింది మిస్యూజ్ అయిందంటే తెలిసింది మాకు నేను పని చేసేడు తెలంగాణ మూమెంట్ మేము ఇంపార్టెంట్ ఫోకస్ అదే ఉండప్పుడు ఎక్కడ అరెస్ట్ తీసుకొచ్చి మీద పెట్టేటారు డంప్ డమ్ప్లే ఉండాలి ఇప్పుడున్న సోకాలు ఏమీ లేదు చాలా మంది కూడా పాపం మా దగ్గరికి తీసుకొచ్చారు ఆ టైంలో లో మళ్ళీ ఇంకోటి పక్క ఓఎసి హాస్పిటల్ కూడా అపోలో కూడా ఉండే పక్క బర్నింగ్ బాడీస్ మొత్తం ఎక్కువ వచ్చేది ఇక్కడ కాల్చుకొని ఇటు తీసుకొచ్చేది అదొక ప్రాబ్లం ఉండే కమ్యూనల్ ఇష్యూస్ కూడా చాలా అప్పుడు మధుసూరెడ్డి సార్ అని చెప్పి డీసీపీ గారు ఉండే సార్ సౌత్ జోన్ సౌత్ జోన్ ఉండే సౌత్ జోన్ ఉండే అప్పుడు కూడా ఈ హుస్సేని అలం లిమిట్స్ లో ఇక్కడ చాలా ఇంజిడెంట్స్ ఆ టైంలో వారం రోజులు మూడు రోజులు కర్ఫ్యూ కూడా పెట్టారు దాని ఇంపాక్ట్ ఉన్నది డ్యూటేల్ ఉన్నాం అందరూ ఆలం లిమిట్స్ అక్కడ నయీమ్ కూడా అప్పుడు ఇంటర్ఫేర్ ఉండే కొన్ని కేసులు అక్కడ నయీమ్ చాలా కేసులు మీ దగ్గర కంచ్ పక్కన సంతోష్ నగర్ ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ చెప్తాను మీకు అది ఆ ఇన్సిడెంట్ కూడా చెప్తాను మా తనతో కూడా ఇంట్రాక్షన్ మాకు అక్కడి నుంచి ఇన్స్పెక్టర్ చౌటుపల్లి వెళ్ళిపోయాను మళ్ళీ అది ఇందాక నేను చెప్పాను కదా చౌటుపల్లి సిఏ వెళ్ళిపోయాను అక్కడ ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ సారీ రామానపేట చేశాను ఫస్ట్ సిఐ ఓకే వన్ అండ్ హాఫ్ ఇయర్ చేశాను అక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ రామానపేట తర్వాత అగేన్ మళ్ళీ ఇక్కడికి చోటుపల్లి సిఐ వచ్చాను పక్క పక్క సర్కిల్ ఉండి చోటుపల్లిలో ఉన్నప్పుడే అంతమ్మగూడెం అని ఒక విలేజ్ ఉంది అక్కడ అంతమ్మగూడెం అనే ఒక విలేజ్ ఉంది అంతమ్మగూడెం విలేజ్లో లో కోనపూరి సాంబశివుడు తమ్ముడు రాములు ఉండే కోనపూరి రాములు మర్డర్ అయిన తర్వాత ఈ నయం మనసు మర్డర్ చేశారు అతను నేను ఉన్నప్పుడు చాలాసార్లు వచ్చాడు పొల్యూషన్ వాటితో హాని ఉంది థ్రెట్ అని చెప్పి లైఫ్ థ్రెట్ అని చెప్పి రామ్ కోనపూర్ రామ్ ఆ విలేజ్లో నేను అటాక్ చేయడానికి సమ్ నైట్ ఒక ప్రోగ్రామ్ ఉండే ఇక్కడ ధామ్ ప్రోగ్రామ్ ఉండే తెలంగాణ టైం అది తెలంగాణ మూమెంట్ మంచి నడుస్తు స్టార్టింగ్ స్టేజ్లో అది అక్కడికి ఒక డిఫరెంట్ గ్యాంగ్స్ ఒక ట్వెల్వ్ మెంబర్స్ పంపించాడు నైన్ అంటే ఒక పర్సన్కు ఒక పర్సన్కు సేమ్ పర్సన్ చంపడానికి అటాక్ పోతున్నాడు తెల్లలకు అది ఆపరేషన్ అట్ నైన్ చెప్పండి సపోజ్ నేను నయం ఎవరైనా చంపాదలుచుకుంటే పర్సన్స్ హైర్ చేస్తారు కదా హైర్ చేసిన పర్సన్స్కి ఒకరికొకరికి పరిచయం ఉంటుంది మళ్ళీ టార్గెట్ టార్గెట్ ఒకటే ఉంటుంది చెప్పార్గెట్ అది అంటే ఒకటి మిస్ అయినా ఇంకో అది అట్లా ఉంటుంది స్కెచ్ మది ఓకే ఉన్నప్పుడే అప్పుడు నేను ఇది మన రామణపేట సీ ఉన్నప్పుడు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక ఇంట్లో వాని టార్గెట్ ఒక ఇద్దరు అనుకునేవాడు రెండు మూడు పాముని ఇచ్చినవాడు అది ఈ టైప్ నేచర్ అక్కడ చూడలేదు ఫస్ట్ టైం అది పాములు లోబడి మనం కాడేస్తే ఏం కేసు పెడతాం మేము ఏం కేసు పెట్టాలి చెప్పండి మాకు తెలుసు అది నయం అని బ్లాక్ కోబ్రా అని చేసి అదే ఆ ఇంజిన్ కూడా చూశాను నేను అయితే ఈ అంతమగూడెం విలేజ్లో అప్పుడు అది ట్రేస్ చేసినాం మేము ట్రేస్ చేసి బిఫోర్ వన్ అరెడ్ చేస్తే అలర్ట్ చేస్తే పాప తను ఊరికి రాలే కోనప్పుడు రాములు అని వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత మేము ఎవరు నరెస్ట్ చేస్తారు మీరు కొంతమంది నయం అనుచరు వాళ్ళు ఏమన్నారంటే కన్ఫ్యూషన్ లెవెన్ మెంబర్స్ అరెస్ట్ చేసినాం మేము మెంబర్స్ డిఫరెంట్ డిఫరెంట్ పబ్లిక్ వాళ్ళు అలా కొంతమంది సరెండర్ నెక్స్ట్ కూడా ఉండేవాళ్ళు అక్కడ మన హల్ లిమిట్స్ అక్కడ కొందరు దగ్గర వెపన్స్ కూడా రికవర్ చేసినా అప్పుడు మేము టంచా వెపన్స్ అవన్నీ రికవర్ చేసిన తర్వాత రిమాండ్ చేశాం ఏ వన్ యాక్చువల్ నేను పెట్టిన కేసులో నైమే నైట్ థ్రెడ్ చేస్తుండే మాకు నేను లేపేస్తాను చంపుతా హైదరాబాద్ పోతుంటావు చెప్పాను చెప్పి థ్రెడ్ కూడా చేసి బాబు ఎస్పీ గారు కూడా చెప్తే పెట్టుకో నాకేమైతే ప్రాబ్లం అని చెప్పి అంత పెద్ద నెగ్లేరే ఉంటుంది పెద్ద పరిచిపోతుంది కాకపోతే ఏంటంటే ప్రభాకర్ రావు సార్ అండి కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా పోలీసు జోలికి ఎప్పుడు రాలే ఒకటే నాకు ఉండే తిరుపతి సార్ అడిగిన అయితే మన దగ్గరైతే రాడని చెప్పినాడు ఫస్ట్ నేను కొంచెం బ్రైబ్ చేస్తే ట్రై చేసి ఉండాలి నేను ఒప్పుకోలే ఒప్పేసరికి ఈ విధంగా తిరటం స్టార్ట్ అయింది లేదో సంపుతామని బెదిరించాడు బెదిరించిన తర్వాత కంటిన్యూ కాల్స్ వచ్చినాయి తర్వాత వాడు అప్స్ కానీ కూడా నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను టూ వాడు చంపుతాను బెదిరించినప్పుడు మీరే ఉన్నారు ఏమన్నా అది నేను కొంచెం ఆర్షణ మాట్లాడారు సాధారణంగా పోలీసులు పోలీసులు సపోర్ట్ తో వాడు రెచ్చిపోతాడు కదా అటువంటి పోలీసులు ఈ కేసు ఒకటి డిఫరెంట్ ఇది ఒక నవీన్ గులాటి అని ఇస్తుండే సారీ ఫస్ట్ నేను అది చేసినప్పుడు నవీన్ గులాటి ఉండే ఓకే నవీన్ గులాటి తర్వాత ప్రభాకర్ సార్ వచ్చి ఓకే సాధారణంగా వాడు పోలీసులు దనుతుండే కదా ముందుకు రెచ్చిపోయేది పోలీసు అండతోనే అని ఒక ప్రచారం ఉంది కదా కానీ పోలీసులకే వార్నింగ్ ఇచ్చాడంటే అది అది ఒకటే కేసు ఫస్ట్ కేసు అని కూడా తెలిసింది అది నాకే జరిగింది అనేది ఫేస్ చేసినది ఓకే తర్వాత అక్కడి నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేసింది అక్కడ సార్ డిఏ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ కొద్ది పనిచేసిన సార్ చోటప్ప అనేది దీంట్లో మరి వాడే అందులో కూడా ఏమని పెట్టారా పెట్టలేంప్లైంటిఫై చేస్తారు ఓకే అంటే ఈ టైప్ ఆఫీస్ వాడు చేస్తాను తెలుసు కానీ ఆ పేరు ఎట్లా ప్రూవ్ చేయలేము అది కానీ మీ దగ్గర మిస్ అయ్యాడు కానీ కోనాపుర్ రాములు తర్వాత మటరేడు అంటారు కాదు సార్ నేను ట్రాన్స్ఫర్ అయిపోయింది మటరాడు నేను వచ్చాను సిటీకి వచ్చాక అతను గన్మెన్ కూడా అప్పుడు అప్పుడు ఇచ్చారు గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా సింగిల్లో గన్ మెన్ ఇచ్చే బాధ అనిపించలేదు అన్నప్పుడు అనిపించింది అనిపించింది మన చేతిలో కాపాడడం కానీ చాలాసార్లు కూడా నేను ఇచ్చరిచిన కానీ పాపం రాములకి రాముల గారికి ఒక ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ పోతే అక్కడ దొరికింది సార్ ఆ లో కూడా ఒకరు కూడా తెలియకుండా వచ్చారా లేదంటే అందరు కలిపి పంపించాడా తెలియకనే వచ్చేది త్రీ టీమ్స్ వచ్చినాయి వాళ్ళు అవునా అట్లా ఇట్లా ఆపరేట్ చేసేది ఫస్ట్ టైం ఆ పర్సన్ వచ్చినాయి ఎవరు చూడలేదు సాధారణంగా ఒకరిని పంపిస్తారు పంపిస్తారు కానీ పోయిన పర్సన్ కూడా ఐడెంటిఫై లేదు మొత్తం ఎందుకు చెప్తున్నా అంటే ఇంట్రాక్షన్ చేసినప్పుడు సోన్స్ టీమ్ వచ్చినట్టు రాజలు వస్తారని వీడన్నాడు వాడు అడిగితే వీడుదల అరే మీ అందరికి చంపడానికి వీటి కోసం వచ్చారా అని చెప్పారు అట్లా ఆపరేట్ చేస్తా ఎంత సుఫార్ కొన్నాపూర్ రాము అప్పుడు పర్ హెడ్ వన్ ల్యాక్ రూపీస్ ఏమి అంత మన చుట్టుపక్కల విలేసేవాళ్ళు చేసేవాళ్ళు సరెండర్ ఆ విలే విలు మన కూలి పని చేసుకుంటారు ఆటో డ్రైవర్స్ ఉన్నారు ముగ్గురు ఆటో డ్రైవర్స్ అరెస్ట్ చేసాం అందులో మీకు ఇచ్చాడు త్రెట్ ఇచ్చాడు తర్వాత మళ్ళీ ఏమేమి తెలియదు మళ్ళీ నా జోరికేమి రాలే మళ్ళీ ఏమల్లే జల్ల పోలీస్ జోలికి అయితే రాడు మరి ఎందుకు ఆ విధంగా చెప్పి నాకు అర్థం కాలేదు అన్నాడు ఆయన నేను కాల్స్ కూడా చూపించాను అప్పుడు ఒకసారి కాల్ ఇష్ట సార్ కూడా చూపించాను ఎస్పీ గారు కూడా చూపించాను అప్పుడు ఎస్పీ గారు ఏమన్నారండి ఏమై నేను పెట్టుకో పెట్టుకోవాలంటే వాళ్ళప్పుడు గవర్నమెంట్ ఉంటుండే మాకు కానీ అంత నేను ఓకే తర్వాత ఎక్కడికి వచ్చారు అక్కడి నుంచి అగైన్ సిటీ సరుణారు డిఐ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ మళ్ళీ ఎలక్షన్ కోల్ ట్రాన్స్ఫర్ అయ్యా మమ్మల్ని అప్పుడు మా ఓన్ డిస్టిక్ రంగారెడ్డి డిస్క్ అని చెప్పి అప్పుడు ట్రాన్స్ఫర్ చేశారు మళ్ళీ అక్కడ పంపించారు సైబర్ క్రైమ్ హైదరాబాద్ సిటీ అదొక టూ అండ్ హాఫ్ టూ ఇయర్స్ పనిచేశాను ఎస్ఐగా సబ్ ఇన్స్పెక్టర్ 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 గా అక్కడ నుంచి అగైన్ ప్రమోట్ సార్ మీరు వచ్చేసారు సైబర్ క్రైమ్ లో ఆన్లైన్ ఫ్రాడ్ చాప్ ఫ్రాడ్ అప్పుడు స్టార్ట్ అవుతుంది అదే స్టార్ట్ అవుతున్నాయి అప్పుడే నైజెరియన్ ఫ్రాడ్ కానీ ఇప్పుడు మేడము సిద్దిపేట్ కమిషనర్ మేడం ఉన్నారు రండ్రా మేడం గారిని అప్పుడు మాకు సైబర్ క్రైమ్ ఏసీపీ ఉండేది మేడం అప్పుడు ఎన్ని రిస్ట్ అయ్యి కేసులు ఏదండి కేసులు ఎన్ని రిస్ట్ అయ్యాయి సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ అయ్యేది ఇప్పుడు అక్కడ అప్పుడే మేము ఉన్నప్పుడు ఏసీపీ ఫోర్ ఇన్స్పెక్టర్స్ ఉండే ఈచ్ ఇన్స్పెక్టర్ దగ్గర టూ టూ త్రీ హండ్రెడ్ కేసెస్ ఉంటుండే పట్టుకొచ్చారు ఎవరైనా మీరు

అరెస్ట్ చేద్దామని వెళ్తే ఇంటి మీద రైడ్ చేస్తే ముగ్గురు ముగ్గురు సేమ్ కాల్ లిస్ట్ లాస్ట్ తీసాం లాస్ట్ లిస్ట్ లో కొన్ని ఉన్నాయి ఆ మోల్స్ కనబడేసా బ్లాక్ ఉంటారు వాళ్ళు కనబడదు కానీ ఏమో ఫైండ్ అవుట్ అయింది అట్లా కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది అప్పుడు మీరు అనేది సైబర్ క్రైమ్ అప్పుడు ఇష్యూస్ వేరే ఇప్పుడు అప్పుడేమో మీరు అన్నట్టు బయట నైజీరియన్ చేసేది కానీ ఇప్పుడు సరౌండింగ్ వాళ్ళే చేస్తుంది పెరిగిపోయింది పెద్ద ఫ్యూచర్ లో అయితే మెయిన్ అదే సైబర్ క్రైమ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అది గాంజా ఇంపార్టెంట్ డ్రగ్స్ ఇంపార్టెంట్ సైబర్ క్రైమ్ ఇంపార్టెంట్ ఇది మాత్రం ఫ్యూచర్లో చాలా వెరీ డేంజరస్ రైట్ సార్ సైబర్ క్రైమ్ తర్వాత స్పెషల్ బ్రాంచ్ హైదరాబాద్ సిటీ ఓకే అది ఒక త్రీ ఇయర్స్ చేసి తర్వాత త్రీ ఇయర్స్ ఆ నుంచి ప్రమోషన్ ఏసీపీ ప్రమోషన్ ఏసీపీ ట్రాఫిక్ బాలానగర్ చేశాం ట్రాఫిక్ ఏసీపీ బాలానగర్ చేసి అంటే మీరు ఉప్పల్ తర్వాత బాలానగర్ వచ్చారు ట్రాఫిక్ చూసారు బాలసా కాచిపోసినా మళ్ళా ఐసీపీ బాలనగర్ అంతకన్నా పెద్దదే బాలనగర్ కూడా బాలనగర్ అప్పుడు మాకు ఇప్పుడు ఈ మేడ్చల్ కంప్లీట్ వచ్చేది మేడ్చల్ అప్పుడు ఇప్పుడు సెపరేట్ ఏసీపీ పోయాడు అప్పుడు నేను చేసినప్పుడు నర్సాపూర్ క్రాస్ రోడ్ పెద్ద హెటాక్ ఉంటుంది మొత్తం కంప్లీట్ అదొక ఎయిట్ మంత్స్ దానికి అక్కడ ఎందుకంటే ఎక్కువ ఇష్యూస్ ఉంటాయి నర్సాపూర్ క్రాస్ రోడ్ అవ్వచ్చు లేదా మిమ్మల్ది ట్రాఫిక్ జామ్ అవుతుంది లేదా బిబిఆర్ హాస్పిటల్ మెయిన్ ఏంటంటే మైగ్రెంట్ పిన్ను ఎక్కువ ఉంటారు నీకు ఆల్మోస్ట్ అల్ టోటల్ ఇండియా కనబడుతుంది అక్కడ మధ్యలో కూడా మిస్ అయినా సారీ సనత్నగర్ ఇన్స్పెక్టర్ కూడా చేశాను ఎస్ఐ కూడా చేశాను హరిశ్చంద్ర సార్ అని ఉండే మాకు సార్ దగ్గర పనిచేశాను హరిశ్చంద్ర హరిశ్చంద్ర అంటే మీరు పాత పోలీసులు నాకు ఐడియా ఉంది ఉందా కొంచెం అంటే డిఫరెంట్ సెటిలర్స్ ఎక్కువ ఉంటారు కంపెనీస్ లాట్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి కదా బయట పబ్లిక్ చాలా మంది మైగ్రేట్ పబ్లిక్ ఎక్కువ అక్కడ అట్లా ఆ విధంగా ట్రాఫిక్ అసలు అవేర్నెస్ ఏముండదు అక్కడ మీరు ఇటు పోతే టువర్డ్స్ జీడిపెట్లు రోడ్ పోతే అది మరీ ఘోర ఆడాడు అసలు అవేర్నెస్ అసలు ఉండదు ఆ మేడ్చర్ సుచిత్రం మీకు చాలా పెద్ద జంక్షన్ అప్పుడు మన సీఎం గారు ప్రోగ్రామ్ డైలీ ఉంటుండే మాకు ఆల్మోస్ట్ ఆల్ ఇది మనకు అప్ టు షామీర్పేట్ గజ్వేల్ బార్డర్ వరకు వస్తుంది మాకు టఫెస్ట్ డ్యూటీ అది డైలీ ఆల్మోస్ట్ ఆల్ మేము మొత్తం రోడ్ల మీద ఉంటుంది మొత్తం సార్ మీకు ఎక్కువ రోడ్ మీద జాబ్ ఉంటుంది ట్రాఫిక్ ఆఫీస్ అంటే కనిపించదు మరి ఎలాగండి అంత ఇన్కన్వీనియన్స్ ఉంటుందా ఇప్పటి నుంచి చూసినా సరే బాలన్ నగర్ లో నర్సాపూర్ క్రాస్ రెడ్ దగ్గర బండి అడ్డం బండిలో కూర్చొని ఉండేవారు నేను చాలా సార్లు చూసా అయితే అటు లేదంటే నర్సాపూర్ రోడ్డు లేదంటే కుకటిపల్లి వై జంక్షన్ వైపు ఈ బండి మీకు వెహికలే ఆఫీస్ ఆల్మోస్ట్ వెహికలే అంటే ఏసీపీ లెవెల్ లో ఉండదు అనుకోండి ఇన్స్పెక్టర్స్ కూడా మీకు ఏసీపీ లెవెల్ కూడా అక్కడ ఫతే నగర్ లో ఉండేది ఆఫీస్ అనుకుంటా ఇందులోనే ఉండేది మనం అది ఉండే కదా మనం టువర్డ్స్ జిరిబెట్ట రోడ్ ఉండే పాత సిసిఎస్ లోపల ఉండేది అందులో సిక్స్ ఇయర్స్ ఐడిఎల్ ఐడిపిఎల్ ఐడిఎల్ ఐడిఎల్ కాలనీ లోపల ఉండే తర్వాత బాలనగర్ తర్వాత అంటే బాలనగర్ నుంచి ఎక్సర్సైజ్కి వెళ్ళిపోయాను ఎక్సైజ్ త్రీ ఇయర్స్ ఏ ఉందండి వర్క్ ఎక్సర్సైజ్ టాస్ ఫోర్స్లో మనకి మెయిన్ ఇంపార్టెంట్ యాక్చువల్గా అక్కడ ఎక్సైజ్లో మై ఫోర్ పోస్ట్ ఉంటాయి అండి రెండు డిఎస్పిలు ఇన్స్పెక్టర్స్ ఇది మనం డిపటేషన్లో పనిచేచ్చు వన్ అడిషనల్ పీ ఆల్సో ఈ ఫోర్ పోస్ట్ మనం సివిల్ పోలీస్ నుంచి అందులో డిప్రెషన్లో పంపించొచ్చు అందులో కూడా అది కూడా బానే ఉంటుంది జాబ్ అది అంటే దాంట్లో ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది తర్వాత ఇన్కమ్ పర్పస్ గవర్నమెంట్ ఇన్కమ్ ఎట్లా రావాలి మీ రెండు రకాలు ఉంటుంది అంటే గవర్నమెంట్ ఇన్కమ్ తో పాటు ఆఫీసర్ ఇన్కమ్ కూడా ఉంటుంది అంటే అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో మేము డిప్టేషన్ వెళ్ళాం అందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ గంజా కేసెస్ తర్వాత ఎంఆర్పి రేట్స్ ఉంటాయి తర్వాత ఇప్పుడు కల్తీ ఉంటుంది ఏమన్నా డైల్యూషన్ ఉంటుంది దాన్ని ఇప్పుడు మీరు ఎక్కువ బార్స్ లో వెళ్తే లిక్కర్లో కూడా డైల్యూషన్ డైరెక్ట్ వాడు డైరెక్ట్ ఒరిజినల్ విస్ కియర్ వాడు కొంచెం తాగు డ్రింక్ పడేస్ట్ లో వాటర్ ఎలా అంటే ఒకసారి చెప్పండి ఒక బార్లోకి వెళ్ళాం అనుకోండి బార్లోకి వెళ్తారు ఒక పెగ్గి తీసుకోవాలంటే అది ఒరిజినలా కాదా ఎంత కరెక్ట్ ఇస్తారని చెప్పండి ఎలా మనం అంటే ఒక కస్టమర్ ఎలా ఎంటిఫై చేయాలి కస్టమర్ ఐడెంటిఫై చేయలేదు మీరు ఎలా చేస్తారు మేము మిషనరీ ఉంటుంది మాకు అది మాకు డౌట్ వస్తే వాటర్ కన్సూమ్ మనకి మిషన్ తెలిసిపోతుంది అది మన ముందు సీల్ ఓపెన్ చేస్తాడు కదా అట్లా అనిపిస్తుంది మనకు అది చేస్తారు సీల్ సీల్ పెట్టచ్చు మళ్ళీ అది కూడా చాలా కేసులు బుక్ చేస్తాం ఒకసారి చూపించి ఎలా చేస్తాడు చెప్పండి అంతే వాటర్ కన్జ్యూమ్ వాటర్ మన లిక్కర్ తీసి ఇప్పుడు వన్ బాటిల్ టూ బాటిల్స్ చేస్తారు ఇప్పుడు డబుల్ ప్రాఫిట్ కదా అవును కానీ సీల్ ఎలా ఓపెన్ పెడతాడు అక్కడే పెడతాడు మన ముందు సీల్ పెడతారు దానికి ఎక్స్పర్ట్స్ ఉంటారు కొంతమంది ఇప్పుడు ఆ ఎస్పెషల్లీ బోధాలు పోచిం వాళ్ళ దగ్గర కొంత పిల్లలు ఉంటారు ఎక్కువ సిటీలో బార్స్ రెస్టారెంట్లో వాళ్ళు చాలా ఎక్స్పర్ట్స్ ఇంట్లో వాళ్ళు వాళ్ళు బీహార్ ట్రైనింగ్స్ అది బీహార్ నుంచే ట్రైనింగ్ అది అక్కడ వాళ్ళ సైడ్ ఎక్కువ చేస్తారు అది అటు సైడ్ పోలీసింగ్ తక్కువ పట్టించుకోరు కదా ఓకే వాళ్ళు చేస్తారు ఎక్కువ ఏ బ్రాండ్ చేస్తుంటారు ఆల్ బ్రాండ్స్ అంటే ఒక బాటిల్ కంప్లీట్ గా ఓపెన్ చేసి వాటర్ లో రెండు మిక్స్ చేసి రెండు మళ్ళీ రెండు చేస్తారు కానీ టేస్ట్ తెలుస్తుంది కదా ఇక ఎక్కువ రెగ్యులర్ ఆట తెలుస్తుంది ఎప్పుడు తగినట్టు తెలియదు రెగ్యులర్ ఆట తెలుస్తుంది దాని గురించి ఆ డ్రింక్ గురించి కొంతమంది తెలియదు కదా తర్వాత ఈ గంజా కేసెస్ కూడా అంటే త్రో స్టేట్ జరిగిన తెలంగాణ స్టేట్ మొత్తం జరిగిన ఉండేది అది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండే అది కూడా రైట్స్ రైడ్స్కి వెళ్తుంటే